ప్రతి ఆషాఢ మాసం రోజున శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు శాకంబరిగా దర్శనం ఇవ్వడం జరుగుతుందని తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ, అద్దేపల్లి గంగరాజు, తంగేటి సతీష్ పేర్కొన్నారు. కాకినాడ శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో ఆరు టన్నుల వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓకే.
ఒకే వాటి కదా, అబద్ధం చెప్పానా?
చెప్తారు మీకు ఇది ఉంది, పర్వాలేదు.
మరి ఇక్కడ
చేద్దాం చేద్దాం.
సతీష్
వస్తారు వస్తారు ఆరు చూడండి.
వెనకరా వెనకరా.
ఓకే సార్, మన ప్రసాద్ ఉన్నాడు, ఉన్నాడు. అవునవును సార్.
లోపల తీసా అమ్మవారిని ఫోటో.
తీసాను తీసాను ఫోటో కొట్టలేదు. అవునండి అమ్మ, ఒకసారి చేద్దాం.
మురళి లేరండి.
ఓకే.
వెంకట గారు.
మాకు మా ఎమ్మెల్యే ఆదేశంలో ప్రోత్సాహం, నేను దంగేటి సతీష్, అలా పార్టీ గారు, శేఖర్ గారి సహకారంతో మన మన మిత్రులు మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొని మొత్తం అంతా ఈ వారం రోజుల నుంచి ఇక్కడ కావాల్సి వచ్చిన ఐటమ్లు ఏంటి మొత్తం అన్ని మాకు సహకరించిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
హరీష్ గారు.
ఈరోజు మన కాకినాడ పెద్ద శివాలయంలో శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రైతు సరే.
దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా మా యొక్క అభినందనలు. ఈ కార్యక్రమాన్ని కొండబాబు గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై వార్డులో ఉన్నటువంటి గంగరాజు గారికి, సతీష్ గారికి, ఇలాగ ఈ వార్డు పెద్దలందరికీ కూడా శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయమని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా నిన్న ఉదయం నుంచి కూడా ఇక్కడ వీళ్ళందరూ ఉండి సుమారు యాభై అరవై మంది పైగా కార్యకర్తలు ఇక్కడ ఉండి ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సుమారుగా ఆరు టన్నులు వరకు కాయగూరలు, పళ్ళు ఇవన్నీ కూడా భక్తులు విరిగా విరాళాలు ఇచ్చి సహకరించారు. వారందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమం బాగా జరుగుతుందా లేదా అని చెప్పి అనివార్య కారణాల కొండబాబు ఇక్కడ లేకపోయినా ప్రతి క్షణం ఎవరికైతే బాధ్యతలు చెప్పారో వాళ్ళు అడగడం, వారి ద్వారా తెలుసుకోవడం కూడా జరుగుతుంది.
డౌన్ చేయరా డౌన్.
రేపు రేపు ఆదివారం నాడు, అంటే ఇవాళ శుక్రవారం, శనివారం, ఆదివారం నాడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడిలో కూడా శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ ద్వారా ప్రజలకి విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మన శాసనసభ్యులు కొండబాబు గారు ఆదేశాల మేరకు బాబ్జీ గారు, శేఖర్ గారు ఆధ్వర్యంలో గంగరాజు గారు, నేను ప్రతి సంవత్సరం జరిగే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా ఆరు టన్నుల కూరగాయలు వాడడం జరిగింది. ఇందులో అన్ని రకాల కూరగాయలు వాడాం. కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు అన్నీ ఇందులో వాడాం. దీనికి సుమారుగా ఒక అరవై డెబ్బై మంది సహకరించారు ఈ అలంకరణ చేయడానికి. దానికి ఈ అలంకరణ చేసిన వారికి, దాతలకి, అందరికీ మా కమిటీ తరఫున, కొండబాబు గారి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.